Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అన్ని మార్కెట్లో ఈరోజు టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. టాప్ ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్లు టమాటా ధరలు, టాప్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఏప్రిల్ నెల రెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ టాప్ ధరలు అన్నీ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఫస్ట్ తిరుపతి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ముప్పై కిలోల బాక్సు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు రెండు వందల ఎనభై టాప్ ధర. అలాగే కలికిరి చూసుకుంటే కనుక పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట అరవై రూపాయల టాప్ ధర. అలాగే మదనపల్లి చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల అరవై రూపాయల టాప్ ధర. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి నూట యాభై రూపాయల టాప్ ధర. వడ్డిపల్లి చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి నూట యాభై రూపాయల టాప్ ధర. పలమనేరు చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయల టాప్ ధర. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మీ ముందుకు తీసుకురావాలంటే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయాలి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. Thank you for watching.